విజయనగరం జిల్లా బొబ్బిలి మండలంలోని పారాది వద్ద వేగావతి నదిపై ఉన్న వంతెనతో వాహనదారులు అవస్థలు పడుతున్నారు. YCP ప్రభుత్వంలో నిర్మించిన అప్రోచ్ రోడ్డు నాణ్యతా లోపంతో దెబ్బతింది. విజయనగరం నుంచి బొబ్బిలి రావాల్సిన వాహనాలు సుమారు 50 కిలోమీటర్లు అదనంగా ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
వేగావతి నదిపై బ్రిటిష్ కాలంలో నిర్మించిన వంతెన శిథిలావస్థకు చేరింది. నూతన బ్రిడ్జి నిర్మాణానికి అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో 11 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. పనులు ప్రారంభమయ్యే దశలో YCP ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పాత టెండర్లు రద్దు చేసి కొత్తగా ఆహ్వానించారు. సకాలంలో బిల్లులు వస్తాయో రావోనున్న అనుమానంతో టెండరు దక్కించుకున్న సంస్థ పనులు చేపట్టేందుకు ముందుకు రాలేదు. గతేడాది అక్టోబర్లో మొదటి పిల్లర్ ప్రధాన గడ్డర్ కుంగిపోయింది. దీంతో అప్పటి YCP ప్రభుత్వం 96 లక్షల రూపాయల వ్యయంతో కాజ్వే అప్రోచ్ రోడ్డు నిర్మించారు. నాణ్యతా లోపంతో ఇటీవల కురిసిన వర్షాలకు అది కుంగిపోయింది.
పారాది బ్రిడ్జి వల్ల బాగా ఇబ్బంది అవుతుందండి. కొత్త బ్రిడ్జి వేశారు కూడా, అది కూడా 2 వర్షాలకు కొట్టుకుపోయిందండి. ఇప్పుడుండే పాత బ్రిడ్జి మీద వెళ్ళి మేము వెళ్తున్నాం, వెళ్ళినా సరే బాగా ఇబ్బంది కలుగుతుందండి. ఆటోలు వెళ్ళడానికి కానీ పాసెంజర్లు నడిచి వెళ్ళడానికి కూడా బాగా ఇబ్బంది అవుతుందండి. ఆ పాత బ్రిడ్జి సగం కూలిపోయి ఉంది. దాని నుంచి మేము వెహికల్స్ నడపడానికి కూడా బాగా ఇబ్బంది అవుతుందండి.
చుట్టూ తిరిగి వెళ్ళంతా చాలా పల్లెటూరు వాళ్ళు చాలా అడ్డేస్తున్నారు, వైర్లు తగులుతున్నాయి. మా ఊర్లు ఇరుకూరులో మీరు ఎలాగొచ్చేస్తున్నారు, దెబ్బలాడుతున్నారు. ఎంటీ బండి కూడా వదలట్లేదు. 10 టైర్ వరకు మాకు ఛాన్స్ ఇచ్చారు, ఇప్పుడు 10 టైర్ కూడా వదలట్లేదు.
తాత్కాలిక మరమ్మతుల తర్వాత వారధిపై వాహన రాకపోకలు పునరుద్ధరించారు. భారీ, అతి భారీ వాహనాలను అనుమతించడం లేదు. విశాఖ, విజయనగరం నుంచి బొబ్బిలి వైపు వచ్చే వాహనాలను దారి మళ్లించారు. దీంతో అదనపు దూరం ప్రయాణించాల్సి వస్తోందని వాహనదారులు ఆవేదన చెందుతున్నారు. రోడ్లపై ఏర్పడిన గుంతలతో వాహనాలు మరమ్మతులకు గురవుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రం నుంచి ఒడిశా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్కు వెళ్లే భారీ వాహనాలన్నీ పారాది వంతెన మీద నుంచే పయనిస్తాయి. పారాది వంతెన నుంచి దారి మళ్లించడంతో ప్రయాణం దూరమైంది. ఒక్కో వాహనానికి రోజుకు సగటున 5,000 రూపాయల అదనపు భారం పడుతోందని యజమానులు ఆవేదన చెందుతున్నారు.
వైజాగ్ నుంచి లారీలు తోలుతాం. బ్రిడ్జి పోయి సుమారు 3 నెలలు అవుద్ది. 3 నెలల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ 8 కిలోమీటర్ల కోసం ఒక 50 కిలోమీటర్లు చుట్టూ తిరిగి రావాల్సి వస్తుందండి. రోడ్డు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఆయిల్ కూడా ఎక్కువ కాలుతుంది. ఓనర్లు కూడా ఒక్కోసారి తోలుతున్నారు, ఒక్కోసారి తోలకం లేదు.
ఈ బ్రిడ్జీలు పోవడం వల్ల, తర్వాత ఈ రోడ్లు పోవడం వల్ల మాకు జీవన మరణం కింద ఉంది సార్. ఇది బాగా తీవ్ర నష్టాల్లోకి వెళ్తున్నాం. ఒక ట్రిప్పుకి 70-60 కిలోమీటర్ల వేరియేషన్ వస్తుంది సార్. సుమారుగా 5,000 రూపీస్ డీజిల్ వేస్ట్ అవుతుంది. రోజుకి 400 లారీలు మినిమం తిరుగుతాయి సార్ ఈ రోడ్ల నుంచి. ఈ బ్రిడ్జి అవ్వకపోవడం వల్ల తర్వాత మా పక్కనే ఉన్న సీతానగరం మన అది అయిపోయిన వెంటనే కోటిపాము బ్రిడ్జి కూడా కూలిపోవడానికి సిద్ధంగా రెడీగా ఉన్నాయి సార్. ఊర్లు అంటే విలేజ్లలో వస్తున్నాయి బళ్ళన్నీ.
విలేజర్స్ అందరూ కూడా మా రోడ్లు పోతున్నాయి, మాకు ఇబ్బందులు బాగా చేస్తున్నారు అని వాళ్ళు కూడా అడ్డుకోవడం జరుగుతుంది సార్.
కాజ్వే అప్రోచ్ రోడ్డు నాణ్యతపై అధికారులకు అప్పట్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, ఫలితంగా నిధులు నీటిపాలయ్యాయని స్థానిక నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇది పూర్తిగా కూడా గత ప్రభుత్వం లోపమే. వాళ్ళ స్వలాభం కోసం తప్పుడు కాంట్రాక్టులకు ఇచ్చి డబ్బు దోచుకోవడం కోసం చేసిన కాంట్రాక్ట్ పనే తప్ప ఇది ప్రభుత్వానికి ప్రజలకు ఉపయోగపడే పని చేయలేదు. ఎవరైతే ఆ కాంట్రాక్ట్ తీసుకున్నారో వాళ్ళు తక్షణమే అరెస్ట్ చేసి ఆ డబ్బును రికవర్ చేయాల్సిందిగా ఈరోజు నేను కోరుకుంటూ ఉన్నాను.
గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బ్రిడ్జి మరమ్మతుల నిమిత్తం లక్షల రూపాయల్లో వెచ్చించడం జరిగింది. కానీ కాంట్రాక్టర్ ఏమో అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి కనుక అప్పట్లో తూతూ మంత్రంగా ఏమో నాసిరకపు పనులు చేసి ఆ వచ్చిన సొమ్మునేమో స్వాహా చేయడం జరిగింది. అది నిర్మాణం కాకపోవడం వల్ల ఇటు గొల్లపల్లి అయితేనేమి, అలాగే కారాడ, పినపింకి, రేజర్ వంటి రోడ్లు కూడా ఈరోజు పాడైపోయే పరిస్థితి ఉంది.
ప్రభుత్వం అధికారులు స్పందించి నూతన వంతెన నిర్మాణానికి పూనుకోవాలని వాహనదారులు కోరుతున్నారు.